చూడండి, టేస్ట్ బాగుందా ప్రసాద్ అన్న?
బాగుంది, టేస్ట్ బాగుంది. బిస్తా.
చాలా చాలా చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు బీదోలో కానీ అట అన్నదానాలు అందుకు చాలా చేశాను ఫ్రెండ్స్. వీళ్ళకి కన్ఫామ్గా లైకులు కొట్ట కొట్టాల్సిందిగా కోరుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రసాద్ అన్న వచ్చాడు అట్టి అట్టి షేట్లలోకి. ఇప్పుడు అట్టి గోళ్ళను ఎట్ట కోయాలో ఇప్పుడు చూపిస్తాం మీకు, రండి. ఇప్పుడు అట్టి చెట్లు ఎట్ట పెంచుతారు ఇప్పుడు మేము చూపిస్తా. ఇప్పుడు ఒక మొలక అంటుంది, ఆ మొలక పెరిగి ఇట్ట గొల్లల మాదిరి అవుతుంది, గొల్లలు గొల్లలు అవుతుంది. మనము ఇక్కడ తెంపుకాలు తిన్నాను. ఇది మందులు అద్దేసాకో ఇది నాని నానిపాక రెండు రోజులు రెండు వారాలు నాని ఇది సంచిలో వేసి ముదురు చుట్టూ పెట్టి అసలు గాలి ఆడకుండా పెట్టాకో అప్పుడు మావుతాయి ఫ్రెండ్స్. తిన్నికైనా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇట మొలక మాదిరి వస్తుంది, కాయ మాదిరి ఇట వచ్చి దీన్ని ఇట ఓపెన్ అవుతాయి. ఇది ఇట ఇట చిన్న గింజల మాదిరి ఉన్నాయి చూడు, పళ్ళు ఇవే చూడు అవుతాయి. ఇట తెరిచే కొద్దీ ఇంకా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఇంకా చూపిస్తా చూడు ఫ్రెండ్స్ మీకోసం. ఇదో ఫ్రెండ్స్ చూడు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. The friends దీని అందరి అట్టి అట్టి పళ్ళు అంటారు దీనిలో. చిన్న మొలకలు ఇవి ఇంకా పండాలి నీకు వచ్చింది. దీవేన అవుతాయి చూడు ఫ్రెండ్స్. ఇప్పుడు అప్పుడు పెంచేది ఎట్లా నేను చెప్తా చూడండి. మూడు నెలల కల్లా ఒక మొలక మాదిరి వేస్తాం. మొలక మాదిరి వేసి దాన్ని ఒక ఒక ఆరు నెలల కల్లా ఇట ఇట పూత మాదిరి వస్తుంది ఫ్రెండ్స్. ఇట పూత మాదిరి వచ్చి ఇంకొక మూడు నెలల కల్లా ఇంకా కాయల చెట్టు గుల్ల పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా అది నెల ఒక నెల అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఎలా తయారయ్యాక బాగా నీట్గా ఇంకా నెల అయిపోయినాక అందరూ వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. లారీ వాళ్ళు వాళ్ళు వచ్చి కొట్టుకొని అమ్ముకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు అమ్ముతాం మేము. అమ్మాక మందులు అల్లుకొని అద్ది ఒక నెల కల్లా అవి మాగుతాయి ఫ్రెండ్స్. అప్పుడు గుతాయి ఫ్రెండ్స్. ఇట ఇట ఇప్పుడు ఆయనకు ప్రసాద్ అన్నకు ఒక పండు బిగిస్తున్నా చూడండి.
బాగా టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్.
నేను పెట్టుకోండు, నేను తింటా వదిలేట.
టేస్ట్ బాగుందా ప్రసాద్ అన్న?
బాగుంది టేస్ట్.
ఒక గొల్లకు ఏడు ఏడు ఉంటాయి చెట్లు. దీనికి డెబ్బై కాయలు దాకా ఇవి బాగా కాస్తుంది. ఇక్కడ బరువు ఇట ఇట బరువు ఉండి ఇట చెట్లు వంగిపోతున్నాయి. ఇక ఇది మామూలే ఫ్రెండ్స్. ఇంక ఇట వంగిపోతుంది, మాకు కానీ లాస్ పడుతుంటాయి ఫ్రెండ్స్. చాలా కానీ వస్తుంటాయి. ఇట గొల్లలు కింద పడిపోతుంటాయి. మేము అయినా అని బాధపడం, మా పంటను మేము పండించనే ఉంటాం. అయినా కానీ మాకు నష్టాలైనా కానీ మళ్ళీ మేము పండించనే ఉంటాం.
అది
మేము ఈ రైతు బిడ్డలకు నష్టాలు చాలా కష్టమే ఫ్రెండ్స్. మా ఊరు సుంకేసుల గ్రామం. నేను హెచ్బిఎస్ స్కూల్లో చదువుకుంటున్నా, సెవెంత్ క్లాస్ నాది. ఇప్పుడు ఒక ఒక ప్రసాద్ అన్న నుంచి యూట్యూబ్ ఛానల్ నుంచి ఇచ్చాడు. ఈ అక్కడ కాశీపురంకి వెళ్ళిపోతుంటే టూర్ కానీ ఆయనను గుర్తుపట్టి ఆయనను మా బగ్గీలు ఎక్కించుకొచ్చుకొని ఫోటోలు తీపించుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన అట్టి ఆ టీ షర్ట్లో రండి అని అంటే చూపినికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు అడిది గొల్లను ఇప్పుడు ఆయనకు చూపిస్తున్నా.
సరిపోతాయి ఫ్రెండ్స్. అన్న మీరు ఎంతమంది తింటారన్న?
మేమిద్దరం వచ్చినాంలే అంతే.
ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చానంట ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చింటే ఇద్దరికి ఇద్దరు ఒక్కొక్క గొల్ల కావాలి ఫ్రెండ్స్. ఇది ఒక గొల్ల ఫ్రెండ్స్, ఇంకొక గొల్ల చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఒక గొల్ల ఫ్రెండ్స్. వీళ్ళు చాలా చాలా చేశారు ఫ్రెండ్స్. వీళ్ళు బీదోలో కానీ అట అన్నదానాలు అందుకు చాలా చేశాను ఫ్రెండ్స్. వీళ్ళకి కన్ఫామ్గా లైకులు కొట్ట కొట్టాల్సిందిగా కోరుతున్నాను.